ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఏలిన నాటి శని ప్రభావం ఎవరెవరికి ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది, విశ్లేషణ నివారణ మార్గములో. Line B S K Prasararao Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel.
ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము ఆస్ట్రలాజికల్ జ్యోతిష్ శాస్త్ర పరంగా మనము వీడియోలని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని ఏలిన నాటి శని గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఏలిన నాటి శనికి మీకు భయం ఎందుకు అని ఈ లోగడ ఒక వీడియో తయారు చేయడం అయింది. దానికి డిఫరెంట్గా ఈ వీడియో వస్తుంది. అయినట్టయితే ఏలినాటి శని అన్నట్టయితే ప్రతి రాశిలోనూ శని రెండున్నర సంవత్సరాలు ప్రయాణం చేస్తూ ఉంటాడు. మనకి పన్నెండు రాశులు: మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అంటే పన్నెండు రాశులు. పన్నెండు రాశుల్లోనూ కూడా శని రెండున్నర సంవత్సరాల కాల వ్యవధిలో ఉంటారు. అంటే పన్నెండు రెండు ఇరవై నాలుగు, ఆరు ముప్పై సంవత్సరాలు శని ఒక రాశి నుంచి ఒక రాశికి మళ్ళీ తను ఆ రాశికి రావటానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే ప్రతి మనిషికి కూడా ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఏలినాటి శని వస్తుంది. అంటే ఎవ్రీ థర్టీ ఇయర్స్కి వస్తుంది. అదేవిధంగా మనిషి కానీ ఆయుర్దాయం బాగున్నట్టయితే మూడు సార్లు వస్తుంది. మధ్య ఆయుర్దాయం అన్నట్టయితే రెండు సార్లు వస్తుంది. మామూలు అల్పాయుర్దాయం అన్నట్టయితే ఒక్కసారి వస్తుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా ఏలినాటి శని గురించి తప్పించుకోవడానికి ఎవరికి కూడా శక్తి వంచన లేదు, ఎవరు కూడా తప్పించుకోలేరు. అయితే ఈ ఏలినాటి శని అంటే ఏంటి అన్నట్టయితే ఏడున్నర సంవత్సరములు అంటే ఈ యొక్క చంద్రరాశిలో మనం ఉంటాము. అంటే మనం అశ్విని నక్షత్రంలో పుట్టాం అనుకుందాం, మేషరాశి. భరణి నక్షత్రంలో పుట్టాం మేషరాశి. కృత్తిక నక్షత్రం ఒకటే పాదంలో మేషరాశి. ఈ మేషరాశిలో పన్నెండో ఇంట శని ఉన్నప్పుడు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దానినే ద్వాదశ శని అంటారు. తర్వాత మళ్ళీ రెండున్నర సంవత్సరాలు పోయాక జన్మరాశిలోకి వస్తుంది. అది ఏలినాటి శని ద్వితీయ భాగం ద్వితీయ భాగం అంటారు. తర్వాత ఏలినాటి శని జన్మరాశి నుంచి రెండో రాశిలోకి వెళ్తుంది. దానిని తృతీయం అంటారు. అన్నట్టయితే ఈ ఏలినాటి శని మూడు భాగాలు, మూడు ఇంటూ రెండున్నర ఏడున్నర సంవత్సరాలు. కాబట్టి ఏడున్నర సంవత్సరాలు కూడా మనిషిని ఏ విధంగా ఇది ఉంచుతుంది అన్నది మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే ఆర్థిక, సామాజిక, ఆరోగ్య, భావోద్వేగ సమస్యలను కలగజేస్తుంది. ఆర్థిక సమస్యలను కలగజేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది. సామాజికం అన్నట్టయితే మనకి కొంచెం మాట పట్టింపులు అవి వస్తుంటాయి. సమాజంలో మనకి పరువు కూడా పోయే అవకాశాలు కలగజేస్తాడు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఆరోగ్యం కొంచెం అనారోగ్య పాలు అవ్వచ్చు. కొన్ని కొన్ని సమస్యలు కూడా రావచ్చు. ఎక్కువగా మానసికంగా ట్రబుల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. భావోద్వేగం కలుగుతుంటుంది. రెండవది వ్యాపారంలో ఒడిదుడుకులు కంపల్సరీగా వస్తాయి. తర్వాత ఆరోగ్య మార్పులు వస్తాయి. ఆకస్మిక మార్పులు వస్తాయి వ్యాపారంలోనూ. అంటే సడన్గా మనం ఊహించిన మార్పులు కూడా తీసుకొస్తాడు ఏలినాటి శని. ఆరోగ్య భంగాలు వస్తాయి. తర్వాత అనుకోని ప్రయాణాలు కూడా మనకి వస్తుంటాయి. ప్రయాణాల్లో కూడా మనకి కష్టాలు నష్టాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే నీలాపిన్నలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఏలినాటి శనిలో. మనం ఏమి తప్పు చేయమో మనం ఆ తప్పు చేసినట్టుగా మనల్ని నిందిస్తుంటారు జనాలు. తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకోవాలి, అది వేరే విషయము. తర్వాత పార్ట్నర్స్ తోటి ఎడబాటు వస్తుంది. అంటే లైఫ్ పార్ట్నర్ తోటి కూడా కొద్దిగా ఎడబాటు రావచ్చు, రాకపోవచ్చు. అదేవిధంగా బిజినెస్ చేస్తుంటే బిజినెస్ పార్ట్నర్తో కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత lack of peace of mind, అంటే మనకి మనశ్శాంతి కూడా లేకుండా పోవచ్చు అనమాట, పోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లోన్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత జాబులో చికాకులు, జాబులో కానీ లేదంటే ప్రొఫెషన్ వృత్తి వ్యాపారాల్లో కానీ కొంచెం చికాకులు వస్తుంటాయి. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే నష్టం కలిగే అవకాశాలు ఏం లేవు. తర్వాత స్థానచలనాలు కూడా కలిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులుగా అన్నట్టయితే స్థానచలనం వస్తుంది. ఉద్యోగస్తులకి అయినా స్థానచలనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మానసిక ఆందోళన కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటుంది. అయినట్టయితే ఈ వీటికి రెమెడీస్ ఉన్నాయంటే ఉన్నాయి, నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఏలినాటి శని ఎవరెవరికి బాగా ఇంప్లిమెంట్ అవుతుంది, ఎవరెవరికి బాగా ఎఫెక్ట్ అవుతుంది, ఎవరెవరికి ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు, ఎవరికి తక్కువ ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. అంటే ఏలినాటి శని మూడు పార్ట్లు అన్నాను కదా, అంటే చంద్రలగ్నాత్తు కూడా పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ద్వాదశ శని అంటాం. ఈ ద్వాదశ శని ఉండి అతను ఏం చేస్తాడా చేస్తాడంటే ద్వాదశ స్థానంలో ఉండి ధన నష్టాన్ని కలగజేసే అవకాశం ఉంది. విపరీతమైన ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడి నుంచి ఆయన ఏం చేస్తారు అన్నట్టు పన్నెండో ఇంటి నుంచి తర్వాత ఒకటి రెండు మూడు మిత్రస్థానాన్ని చూస్తాడనమాట. పన్నెండు ఇంటి నుండి ఒకటి రెండు మూడు అంటే ధనస్థానాన్ని చూస్తాడు, కుటుంబ స్థానాన్ని చూస్తాడు. ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తాయి. కుటుంబంలో తల్లిదండ్రులతోటి లేదంటే భార్యాభర్తలకి కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్కడి నుంచి ఆయన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు షష్ఠ స్థానాన్ని చూస్తాడు. అంటే శత్రు రోగ రుణస్థానాన్ని చూస్తాడు అనమాట. ఆ యొక్క శత్రు రోగ రుణస్థానాన్ని చూసినప్పుడు శత్రువులు కూడా మనకు ప్రబలుతారు, రోగాలు కూడా మనకు వచ్చే అవకాశం ఉన్నాయి, అక్కర్లేని లోన్స్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ నుంచి ఆయన మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది భాగ్యస్థానాన్ని చూస్తాడు. అదృష్టం కూడా కొంచెం మన దూరం అయ్యే అవకాశం ఉంది. గురు నిందలు కూడా వస్తాయి, గురు శాపాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, అధిక ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకు గురువులను దీనికి మనం కంట్రోల్ అవ్వాలంటే ఏమి చేయాలి అన్నట్టు మటుకు గురువులను పూజ చేయాలి. అంటే ద్వాదశ స్థానంలో ఉండే ఏలినాటి శనికి గురువులను పూజ చేయాలి. తర్వాత నువ్వులు దానం చేయాలి. నెక్స్ట్ శని దీపం పెట్టాలి, ఆంజనేయ స్వామికి పూజ చేస్తూ ఉండాలి. చేస్తే ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. తర్వాత ఒకటో రాశిలోకి వస్తాడు మళ్ళీను. అంటే ఇప్పుడు మనకి మేషరాశిలోకి అశ్విని నక్షత్రం మేషరాశిలోకి రేపు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే ఏలినాటి శని first two and half years కూడా మనకి ఏంటంటే నేను ఇందాక చెప్పిన ఫలితాలు వస్తాయి. తర్వాత జన్మలోకి కానీ వచ్చినట్టయితే ఒకటో రాశిలోకి కానీ ఏలినాటి శని వచ్చినట్టయితే అక్కడ జన్మలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్కడి నుంచి ఒకటి రెండు మూడు మూడో ఇంటిని చూస్తాడు. సోదరులతోటి మిత్రులతోటి గొడవలు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తాము, ఆ ప్రయాణాల వల్ల మనకు నష్టాలు కష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. కమ్యూనికేషన్ ఉత్తర ప్రత్యుత్తరాల వల్ల మనకి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్కడ ఆయన సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. లైఫ్ పార్ట్నర్కి బిజినెస్ పార్ట్నర్కి కూడా కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత జెండర్కి సమస్యలు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అంటే ఏంటంటే టెస్టికల్స్కి వాటికి కూడా మనకి ప్రాబ్లం రావచ్చు. నెక్స్ట్ రాజ్యస్థానాన్ని కూడా చూస్తాడు. రాజ్యస్థానాన్ని ఎప్పుడైతే చూసాడో మనకి చేసే వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వ్యాపార సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రతి పని కూడా మందకొడితనంగా మనకి తయారవుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క దోషం పోవటానికి మనం ఏం చేయాలన్నట్టయితే హనుమాన్ చాలీసా ఎప్పుడు కూడా చదువుతూ ఉండాలి రెగ్యులర్గాను. హనుమాన్ చాలీసా చదివితే మనకి అన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి దీక్షలు మనం చేయాలి, చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ నువ్వుల దానం చేయాలి. తర్వాత శని యొక్క జపం చేయాలి, శని మంత్ర జపం చేయాలి. చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇక జన్మరాశి నుంచి రెండో రాశిలోకి కానీ ఏలినాటి శని ప్రారంభమైతే ఇది last two and half years. దానికి ఏం చేస్తాడంటే అది ధనస్థానంలో ఉంటాడు కాబట్టి ఫైనాన్షియల్ క్రైసిస్, కుటుంబ గొడవలు అన్నీ కూడా పెట్టే అవకాశం ఉంది. విద్యా వాక్ విత్తస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎడ్యుకేషన్ బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం అనుకున్న మార్కులు సాధించలేము, మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేము. తర్వాత ఏంటంటే కుటుంబ కలతలు కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ అక్కడి నుంచి ఒకటి రెండు మూడు అంటే చతుర్థ స్థానాన్ని చూస్తాడు. చతుర్థ స్థానాన్ని ఎప్పుడైతే చూసాడో అది తల్లితోటి సమస్యలు రావచ్చు, తల్లి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనకి భూగృహ ధనాల వల్ల నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మన ఎడ్యుకేషన్ కూడా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని రకాలు మనకి చెస్ట్ పెయిన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అష్టమ స్థానాన్ని చూస్తాడు. అష్టమ స్థానం చూస్తే ఆయుర్భావము, దీనికి కొంచెం ఏంటంటే లైఫ్ అండ్ డెత్ కోసం రావచ్చు, కానీ అది బాగానే ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కొంచెం తక్కువ అవ్వచ్చు, ఇటువంటి సమస్యలు వస్తాయి. నెక్స్ట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే లాభస్థానాన్ని చూస్తాడు ఆయన. లాభస్థానం చూస్తాడు అంటే అత్తమామలకి సమస్యలు రావచ్చు. నెక్స్ట్ జ్యేష్ఠ సోదరు నష్టం కానీ జ్యేష్ఠ సోదరుడికి మనకి పడకపోవటం కానీ ఉంటుంది. మనకి ప్రతి దాంట్లోనూ కూడా లాభాలు రాకపోవచ్చు, లాభాలకి ప్రతిబంధకం అవుతుంటుంది. ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అయితే దీనికి ఏం చేయాలన్నట్టయితే వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేయాలి, చేస్తే మనకు మంచిది. ఏడు వారాల వ్రత నియమం చేయాలి. నెక్స్ట్ శనిదీపం పెట్టాలి. ఏళ్ళ నాటి శనికి అయ్యప్ప స్వామి దీక్ష కూడా పెట్టే అవకాశాలు చేస్తే మంచిది, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏళ్ళనాటి శని ఇంత పవర్ఫుల్గా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి పడుతుంది ఏళ్ళనాటి శని మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అన్నట్టయితే ఏలినాటి శని అందరికీ కూడా ఒకే రకంగా ఫలితం ఉంటుందా, లేదంటే కొందరికి ఎక్కువ కొందరికి తక్కువ ఉంటుందా, కొందరికి అసలు ఉండరా అన్నట్టయితే దీనికి శని స్వక్షేత్రంలో అన్నట్టయితే మకర కుంభాల్లో కానీ ఉచ్చక్షేత్రం తులలో కానీ పుట్టిన వాళ్ళకి ఈ యొక్క శని ప్రభావం చాలా చాలా మైన్యూట్గా తక్కువగా ఉంటుంది. తర్వాత శని జాతకంలో మూడు ఆరు పదకొండు ఏళ్లలో ఉండి శుభగ్రహచారం చూడబడుతుంటే ఈ యొక్క శని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత గురుబలం ఉన్న వాళ్ళకి శని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నిరంతరం కూడా యోగశాలలో ఉన్న వాళ్ళకి, దైవస్మరణ ఉన్న వాళ్ళకి కూడా శని యొక్క పీడ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శని పీడ శని అందరికీ కూడా ఒకే రకంగా ఎఫెక్ట్ ఉంటుందని మనం అనుకోవక్కర్లేదు.
అన్ని విధాలను. అయితే నెక్స్ట్ ఇంకొకటి, ఈ యొక్క శని ఏడున్నర సంవత్సరాలను మనం చెప్పుకున్నాము. ఏడున్నర సంవత్సరాలు అన్నట్టయితే మనకి ఇంచుమించుగా ఏడు సంవత్సరాలు అన్నట్టయితే ఏడు మూడు ఇరవై ఒకటి, ఏడు నలభై రెండు, ఇరవై ఐదు, ఇంచుమించుగా ఇరవై ఏడు వందల రోజులు వస్తుంది అనమాట, దినాలు వస్తుంది అన్నట్టయితే ఫస్ట్ మనకి శనిని ఎనిమిది భాగాలు చేసుకోవాలి. శని ఏడున్నర సంవత్సరాలను కూడా ఎనిమిది భాగాలు చేసుకున్నట్టయితే ఫస్ట్ భాగం ఆయన ముఖంలో ఉంటాడు. మనిషి మనిషి ఆకారంగా ఎనిమిది భాగాలు చేయాలి ఏడున్నర సంవత్సరాలను కూడా. అంటే ఫస్ట్ పార్ట్ ముఖంలో ఉంటాడు, రెండో పార్ట్ కుడి భుజంలో ఉంటాడు, మూడో పార్ట్ పాదములో ఉంటాడు, నాలుగో పార్ట్ హృదయంలో ఉంటాడు, ఐదో పార్ట్ ఎడమ భుజంలో ఉంటాడు, ఆరో పార్ట్ శిరస్సులో ఉంటాడు, ఏడో పార్ట్ కన్నుల్లో ఉంటాడు, ఎనిమిదో పార్ట్ గుదము యానస్ అంటే సీక్రెట్ పార్ట్లో ఉంటాడనమాట. అంటే ఈ యొక్క పార్టులో శని సంచారం ఉంటుంది. అంటే ఏడున్నర సంవత్సరాలు కూడా ద్వాదశంలోనేమో రెండున్నర సంవత్సరాలు, చంద్రలగ్నంలోనో రెండున్నర సంవత్సరాలు, తర్వాత ద్వితీయలో రెండున్నర సంవత్సరాలు, ఎలా ఏడున్నర సంవత్సరాలు ఉంటుందో అదేవిధంగా మనిషి శరీర మనిషి శరీరం ఆకారంగా చేసి దాన్ని ఎనిమిది భాగాలు చేసినట్టయితే ఎనిమిది భాగాలను కూడా శని సంచారం ఉంటుంది. అయితే ముఖంలో ఎన్ని రోజులు ఉంటాడు ఆయన అన్నట్టయితే వంద రోజులు ఉంటాడు, మూడు నెలల పది రోజులు. శని ఏలినాటి శని ప్రారంభం అయిన దగ్గర నుంచి కూడా మూడు నెలల పది రోజులు ముఖంలో ఉంటాడు. ఈ ముఖంలో ఉన్నప్పుడు హాని, కే క్రే పీడ, తర్వాత ప్రయాణాలు అధికం, ప్రయాణాల్లో ఖర్చు ఎక్కువ చేస్తూ ఉంటాడు అనమాట. దీనికి శాంతులు చేసుకుంటే మంచిది. ఆ మూడు నెలల పది రోజులు మీకు ఈ సమస్య ఉంటుంది. తర్వాత ఒక నెల ఒక సంవత్సరం ఒక నెల అంటే మూడు వందల తొంభై రోజులు నెక్స్ట్ కుడి భుజంలో ఉంటాడు. ఎప్పుడైతే కుడి భుజంలో ఉన్నాడో అప్పుడు జయం వస్తుంది, తర్వాత లాభం వస్తుంది, శాంతి వస్తుంది. కాబట్టి ఏలినాటి శని ఫస్ట్ మూడు నెలల పది రోజులు పోయాక సంవత్సరం ఒక నెల వరకు కూడా మూడు వందల తొంభై రోజులు కూడా కుడి భుజంలో ఉండి మనకు జయాన్ని, లాభాన్ని, శాంతిని ఇస్తాడు. నెక్స్ట్ ఒక సంవత్సరం ఎనిమిది నెలల పది రోజులు అంటే ఆరు వందల పది రోజులు మనకి పాదంలో ఉంటాడు. అంటే పాదంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఉన్నాడో అప్పుడు త్రిప్పట మనల్ని వ్యాపరం చేస్తూ ఉంటాడు. తర్వాత బెంగ, తర్వాత ఏంటంటే అశాంతి కలగజేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక సంవత్సరం ఎనిమిది నెలల పది రోజులు పాదంలో ఉంటాడు, అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఒక సంవత్సరం నాలుగు నెలల ఇరవై రోజులు అంటే ఐదు వందల రోజులు ఆ యొక్క హృదయంలో ఉంటాడు. ఎప్పుడైతే హృదయంలో ఉన్నాడో ధనప్రాప్తి, గౌరవము, ఉన్నతి స్థితి, తర్వాత ఏంటంటే స్థిరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత ఒక సంవత్సరం ఒక నెల పది రోజులు అంటే నాలుగు వందల రోజులు ఎడమ భుజంలో ఉంటాడు. ఎడమ భుజంలో ఎప్పుడైతే ఉన్నాడో రోగము, దుఃఖము, తర్వాత అస్థిరత ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత పది నెలలు అంటే మూడు వందల రోజులు శిరస్సులో ఉంటాడు. శిరస్సులో ఎప్పుడైతే ఉన్నాడో అప్పుడు సంతోషము, లాభము, తర్వాత అనేక రకాలుగా అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆరు నెలల ఇరవై రోజులు అంటే రెండు వందల రోజులు కన్నులు రెండు కన్నుల్లోనూ ఉంటాడు. అక్కడ మర్యాద, మన్నన, తర్వాత లక్, సంతోషం కలగజేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరు నెలల ఇరవై రోజులు రెండు వందల రోజులు కూడా గుదము అంటే యానస్ అంటే ఏంటంటే మనకి మలము వెళ్ళే ప్రదేశము అక్కడ ఉంటాడు. అప్పుడు అటువంటిప్పుడు గొప్ప దుఃఖం కలగజేస్తాడు, మనసును అశాంతి కలగజేస్తుంటాడు అనమాట. అంటే ఈ ఎనిమిది భాగాలు చేసినప్పుడు మనిషి ఆకారంగా వేసి ఎనిమిది భాగాలు చేసినప్పుడు ముఖంలో ఉన్నప్పుడు చెడ్డ చేస్తాడు, కుడి భుజంలో ఉన్నప్పుడు మంచి చేస్తాడు, పాదంలో ఉన్నప్పుడేమో చెడ్డ చేస్తాడు, హృదయంలో ఉన్నప్పుడు మంచి చేస్తాడు, ఎడమ భుజంలో ఉన్నప్పుడు చెడ్డ చేస్తాడు, తర్వాత తలలో ఉన్నప్పుడు కూడా మంచి చేస్తాడు, కన్నుల్లో ఉన్నప్పుడు మంచి చేస్తుంటాడు, తర్వాత గుదంలో ఉన్నప్పుడు చెడ్డ చేస్తుంటాడు. కాబట్టి మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే అందరూ చెప్పినట్టుగా ఏడు సంవత్సరాలు ఆరు నెలలు కూడా మీకు ఒకే రకమైన కష్టాలు నష్టాలు ఆయన పెట్టడండి. ఆయన అలా పెట్టే తత్వం కూడా ఆ యొక్క శనిగ్రహాన్ని లేదు. కాబట్టి ఏ విధంగా మీరు చూసుకోండి, మీరు క్యాలిక్యులేషన్ వేసుకున్నట్టయితే మట్టుకు మీరు మీ యొక్క పనులు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఏనే ఏది ఏమైనప్పుడైనా సరే ఏలినాటి శని మనకు జ్ఞానాన్ని నేర్పుతాడే కానీ, లోక జ్ఞానాన్ని నేర్పుతాడే కానీ మనకి మటుకు నష్టాన్ని కలగజేయడం. అయితే మనకి ఏలినాటి శనిలో what is what, ఎవరు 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 మీకు అప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ నిజమైన ఫ్రెండ్సా, అప్పటి వరకు ఉన్న బంధువులు నిజమైన బంధువులా, అప్పటి వరకు ఉన్న తల్లిదండ్రులు కానీ, అప్పటి వరకు ఉన్న భార్య బిడ్డలు కానీ, అప్పటి వరకు ఉన్న అత్తమామలు కానీ, వీళ్ళు ఎంతవరకు యథార్థవాదులు, ఎంతో నిజమని స్క్రూటినీ చేసి మనకి సెన్ సెన్సస్ ఇస్తాడు. తర్వాత మనకు అప్పటి వరకు కూడా వ్యాపారం చేసినట్టయితే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా లాభాలు వస్తున్నాయా అనేది బ్యాలెన్స్ షీట్ చూసి చేస్తుంటాడు. ఇటువంటి మంచి పనులన్నీ చేసి మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి గాను ఏలినాటి శని వస్తాడు. అంటే మనము కళ్ళు మూసుకోండి స్పీడ్గా వెళ్ళిపోతున్న రోజుల్లో ఏలినాటి శని మనకి హెచ్చరిక చేస్తూ ఉంటాడు. కాబట్టి ఏలినాటి శని ఉన్నప్పుడు ఏనో ఏది ఏమైనప్పుడైనా సరే ఏలినాటి శని ప్రారంభమైన దగ్గర నుంచి కూడా చిట్ట చివరి వరకు కూడా మీరు ఆంజనేయ స్వామి పూజ చేయండి, ఆంజనేయ స్వామి యంత్రం ధరించండి, ఆంజనేయ స్వామి యంత్రానికి మీరు పూజ చేయండి, ఆంజనేయ స్వామి సర్వరక్ష తావీజు మీరు ధరించండి, ధరించి నలభై ఒక్క రోజులు దీక్ష పట్టండి, ప్లస్ సింధూరం అనే రోజు పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుందని, ఏలినాటి శని ఎఫెక్ట్ మీకు అంతగా తగలదని నేను చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.